ఈరోజు 16 నెలల్లో NDA కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మన ఉత్తరాంధ్ర పట్ల అత్యంత విశ్వాసంతో, గౌరవంతో ఇచ్చిన మాట ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు నారా లోకేష్ గారు, బీజేపీ నాయకత్వం ఉమ్మడిగా ఈరోజు ఒక మంచి ఎజెండాతో, అభివృద్ధి బాటతో ఈరోజు ముందడుగు వేస్తుంది. ఉత్తరాంధ్ర ప్రజానీకం అందరూ కూడా గత ఎన్నికల్లో మంచి అవకాశాలు ఇచ్చి మాలాంటి వ్యక్తుల్ని ప్రజాప్రతినిధులుగా గెలిపించినందుకు ఈరోజు చాలా ఆనందంగా మాకుంది. ఒక పక్క సంక్షేమ పథకాలు, ఇంకో పక్క అభివృద్ధి జరుగుతుంది. మనం చూసాం ఢిల్లీలో, దేశ రాజధానిలో ఢిల్లీలో ఒక ఒప్పందం కుదుర్చుకున్నాం టెక్నాలజీ మీద. ఈరోజు విశాఖ నగరాన్ని కేంద్రంగా చేసుకొని మన ఉత్తరాంధ్ర సంబంధించి ఒక హబ్బు తయారవుతుంది. ఒకప్పుడు హైదరాబాదు ఐటీకి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో IT హబ్ని ఎలాగైతే ఏర్పాటు చేశారో, ఇక్కడ కూడా మనం విశాఖ నగరాన్ని కూడా ఆ దిశగా తీసుకెళ్లాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నారా లోకేష్ గారు కూడా కృషి చేయడం అనేది చాలా సంతోషం. దీన్ని మనం అందరం కూడా స్వాగతిస్తున్నాం, గౌరవిస్తున్నాం. ఒక పక్క రేపు అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ భోగాపురం మరొక జూన్ నెలలో, వచ్చే ఏడాది జూన్ నెలలో ప్రారంభమవుతుంది. ఇంకో పక్క మనకి ఈ గూగుల్ IT hub ఏదైతే ఉందో, సెంటర్ ఏదైతే ఉందో అది కూడా మనకి ప్రారంభం అవబోతుంది. ఈ రెండు కూడా మంచి కాంబినేషన్లో పరిశ్రమలో అభివృద్ధి కానీ, ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ రాబోతున్నాయి. ఇది మంచి పరిణామం. ఈరోజు ఉత్తరాంధ్రకి గత 5 సంవత్సరాలు పాలన చేసిన వైకాపా ఉత్తరాంధ్రాన్ని కూడా మనల్ని విస్మరించి ఉత్తరాంధ్ర ప్రజానీకాన్ని ఇబ్బంది కలిగించే విధంగా చేసిన చర్యలకి ప్రజలందరూ కూడా ఈరోజు NDA కూటమికి మద్దతు ఇవ్వడం, దానికి అనుగుణంగా పనిచేయడం అని కూడా తెలిసింది. అలాగే ఈరోజు ఉత్తరాంధ్రలో ఈ అభివృద్ధి జరగకూడదనే ఆలోచనతో గూగుల్ హబ్ ఏదైతే ఉందో అది రాకుండా చేయడానికి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు కేంద్రంగా, ఆయన ప్యాలెస్ బెంగళూరు, ఆయన కేంద్రంగా ఒక కుట్ర జరిగిందనేది మన స్పష్టం అవుతుంది. ఎందుకు చెప్తుంటే ఈ విషయం, కర్ణాటక మంత్రి కూడా, IT మంత్రి కూడా మాట్లాడుతున్నాడంటే సోషల్ మీడియాలో వాళ్ళ మీడియాలో రావడం, వచ్చిన తర్వాత అక్కడ మాట్లాడడం కూడా నాకైతే వ్యక్తిగతంగా అనుమానం ఏమేస్తుందంటే, ఖచ్చితంగా ఇది అక్కడ ప్యాలెస్లోనే, బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లోనే ఒక కుట్ర జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆగిపోవాలి, ముఖ్యంగా ఉత్తరాంధ్రలో వచ్చిన గూగుల్ హబ్ని రద్దు చేసే విధంగా, అడ్డుకునే విధంగా ఒక ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే జరగదు. సాక్షాత్ ప్రధానమంత్రి గారు ఆశీస్సులతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిపై నమ్మకంతో ఈరోజు ప్రభుత్వం గూగుల్ సంస్థ వాళ్ళు ముందుకొచ్చి వారు ఎటువంటి కండిషన్ లేకుండా ఈరోజు మనకి ఆ సంస్థ రావడం జరిగింది. అయితే నాకు అనిపిస్తుంది, ఈ అబ్జర్వేషన్ చేస్తుంటే వీళ్ళు చేసిన సోషల్ మీడియాలో అలసలు కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అక్కడ బెంగళూరు ప్యాలెస్లో జరుగుతున్న వ్యవహారాలు కానీ, అక్కడ సంబంధించిన వ్యవహారం ఇదంతా కుట్ర జరుగుతున్న ఒక ఆలోచన. ఏది జరిగినా సరే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేది మాత్రం మీరు ఎవరితో చేతులు కలిపినా సరే జరిగే ఆగేది ఉండదు. మా విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న పరపతి, ఆయనకున్న గౌరవంతో దేశంలో విదేశంలో ఉన్న పెట్టుబడిదారులందరూ కూడా వస్తున్నారు. రేపు నెక్స్ట్ మంత్ జరగబోయే విశాఖ పారిశ్రామిక సదస్సు కూడా చూడబోతున్నాం మనం. పెట్టుబడిదారులు వస్తున్నారు. ఖచ్చితంగా రేపు ఇంకా ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఇంకా ముందడుగు ఉంది. రేపు మరికొద్ది రోజుల్లోనే రేపు జరగబోయే కార్యక్రమం కూడా మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ఒక పక్క అమరావతి, ఒక పక్క ఉత్తరాంధ్ర అభివృద్ధి, ఇంకో పక్క రాయలసీమ. అధికారాన్ని వికేంద్ర చేయాలనే ఒక ఆలోచనతో NDA కూటమి పనిచేస్తుంది. దీనికి తగ్గట్టుగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అయితే ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నాన్ని మాత్రం వైకాపా నాయకుడు జగన్మోహన్ రెడ్డి టీం మాత్రం చూస్తుందనేది మనం చూస్తున్నాం. ప్రతిదీ కూడా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ప్రయత్నం. నేనైతే ఏ పార్టీ అయినా యాక్టివిటీ చేసి అభివృద్ధి చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీ, అది ప్రక్రియ. అది మేమేమి మీ పార్టీని అభివృద్ధి చేయొద్దని మేము చెప్పం. మీ పార్టీది మీది, మా పార్టీని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలో, మా NDA కూటమి ఎలాగుండాలో మేము ఆలోచించి చేసి వెళ్తాం. కానీ ప్రభుత్వం మంచి చేసేటప్పుడు హర్షించాలి, గౌరవించాలి. ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినప్పుడు ఒక ప్రజావేదిక ఉంటుంది, ప్రజలు ఎన్నుకోబడిన ఒక వేదిక ఉంటుంది. ఆ వేదిక ద్వారా మనం చర్చించుకోవాలి, నిలదీయాలి అవసరం ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యేలకి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రజావేదిక అసెంబ్లీ. అసెంబ్లీ ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకోబడి అసెంబ్లీ పంపిస్తే అసెంబ్లీకి ఎగనాం పెట్టి ఎక్కడ నాలుగు గోడల మధ్యలో కూర్చొని అభిప్రాయాన్ని గంటలు గంటలు చెప్పడం వల్ల అది వ్యక్తిగత అభిప్రాయం అవుతుంది తప్ప ప్రజల అభిప్రాయం కాదనేది నా ఆలోచన. డిబేట్కి రండి, అసెంబ్లీకి రండి. మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగా పులివెందుల ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేకే. ఆ ఎమ్మెల్యే పోస్ట్ ఉంది కదా, వచ్చి కార్యక్రమం చేయొచ్చు. కానీ ఈరోజు అది లేకుండా ఎక్కడో ఒక్క బెంగళూరు ప్యాలెస్లో అన్నీ కూడా చేసి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అక్కడ కూర్చొని అలా మాటలు మాట్లాడిస్తే అయ్యేది కాదు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేసావు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు మాట్లాడవలసిన అవసరం ఉంది. యావత్ దేశంలో ఉన్న ప్రధానమంత్రితో సహా అన్ని పార్టీలు నాయకత్వం కానీ, ఇతర రాష్ట్రాలు ఉన్న దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల ప్రజాప్రతినిధులు కానీ, విదేశాల్లో ఉన్న ప్రముఖులు కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద బ్రహ్మాండంగా ప్రశంసలు కురిపిస్తుంటే ఏకైక ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే అండ్ టీం వారొక్కరే మాత్రమే ఈ ఏడుపుళ్ళు కడుపు మంట కూడా పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు డిబేట్కి రమ్మంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీరే నేరుగా, మా లోకేష్ గారికి మేము చెప్తాం, మా ప్రజల తరపున వారిని రిక్వెస్ట్ చేస్తాం, వారితో డిబేట్ కూర్చోండి, ఖచ్చితంగా వచ్చి చర్చించండి. అసలు మీరు చాలా అభివృద్ధి చేశాము, లేకపోతే చాలా నాలెడ్జ్ పర్సన్ చెప్పుకున్నారు కదా గత 5 సంవత్సరాల్లో. ఈ 16 నెలల్లో చేసే కార్యక్రమాలకి మేము పిలిపిస్తాం, మీరు కూడా రండి. ఇంకా లేదు అనుకుంటే మీకు సంబంధించిన ఒక ఇద్దరు ముగ్గురు ఒక టీం ఉంది, ఈ మధ్య మొక్కల్లో మాట్లాడుతున్నారు, ఆ టీంని పంపించండి. మా NDA కూటమి నుంచి ఒక వ్యక్తిని పంపిస్తాం, ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఒక వక్తను పంపిస్తాం మాట్లాడడానికి. ఎందుకంటే ఈరోజు లేదు అనుకుంటే ప్రజలు.